డీటెయిల్స్ చూద్దాం. మరి కాసేపట్లో ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. రెండు రోజుల పాటు ఈ సమావేశాలు కొనసాగనున్నాయి. టీడీపీ, janasena, bjp కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. అయితే రెండు రోజుల పాటు జరిగే సభా కార్యక్రమాల్లో కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం, స్పీకర్ ఎన్నిక జరగనుంది. ప్రొటెం స్పీకర్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి సభ్యులతో ప్రమాణం చేయించనున్నారు. ఇక తొలుత ముఖ్యమంత్రి chandrababu తొలుత ముఖ్యమంత్రి chandrababu, deputy cm మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేగా ప్రమాణం చేయనున్నారు. మరోవైపు సాధారణ సభ్యుడిగానే వైసీపీ అధినేత వైఎస్ జగన్ ప్రమాణం చేయనున్నారు. ప్రతిపక్ష హోదా లేకపోవడంతో సాధారణ సభ్యుడిగానే జగన్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈరోజు అసెంబ్లీ సమావేశాలకు విజిటింగ్ పాసులు రద్దు చేశారు. ఎమ్మెల్యే కుటుంబ సభ్యులకు కూడా విజిటింగ్ పాసులు ఇవ్వట్లేదని తెలిపారు. అసెంబ్లీ వద్ద కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. అసెంబ్లీ పరిసరాలు పోలీసు వలయంలో ఉన్నాయి. వెంకటాయపాలెం నుంచి అసెంబ్లీ వరకు పోలీసులు మోహరించారు. వెంకటాయపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి cm chandrababu నివాళులర్పించనున్నారు. అక్కడి నుండి ఎమ్మెల్యేలతో కలిసి అసెంబ్లీకి రానున్నారు chandrababu. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మధు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. pawan kalyan ఇంటి దగ్గర ప్రస్తుతం మా మధు ఉన్నారు. మధు, చెప్పండి.
Thank you Chandu. ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే మనం జనసేన పార్టీ కార్యాలయం దగ్గర ఉన్నాము. ఇప్పుడు మరి కొద్ది క్షణాల క్రితమే pawan kalyan అసెంబ్లీకి బయలుదేరడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కనుక అసెంబ్లీ సమావేశాలు రెండు రోజులు ఈ రోజు నుంచి రెండు రోజుల పాటు కొనసాగనున్నాయి. అయితే ఈ రోజు పొడిగి స్పీకర్గా బుచ్చయ్య చౌదరి ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు అందరితో ప్రమాణ స్వీకార స్వీకారం చేపిస్తారు. వీటన్నిటికీ మించింది ప్రత్యేక ఆకర్షణ ఏంటంటే డిప్యూటీ సీఎం హోదాలో అంటే ఐదు కోట్ల ఆంధ్రులు ఆ కళ ఏదైతే ఉందో పది సంవత్సరాల నుంచి సీఎంగా సీఎం డిప్యూటీ సీఎంగా చూడాలి, ఎమ్మెల్యేగా చూడాలి, అసెంబ్లీలో అడుగు పెట్టాలి అని ఏదైతే కళ అయితే ఉందో ఈ రోజు నెరవేరబోతుందో చెప్పొచ్చు. అదేవిధంగా చూసుకుంటే కనుక అసెంబ్లీ పాసుల విషయంలో కూడాను ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు కూడా పాసులు రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే pawan kalyan ఈరోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే దానికి అభిమానులు తాకిడి తట్టుకోలేమనేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము కంట్రోల్ చేయలేమని చేతెత్తేయడంతో కూడా అసెంబ్లీ పాసులు కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కనుక ఈరోజు pawan kalyan అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడంతో మొట్టమొదటిసారిగా అంటే అభిమానులు తాకిడి కూడా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే వైసీపీ వ్యాఖ్యలు ఏదైతే ఉందో గత పది సంవత్సరాలుగా ఎమ్మెల్యే కూడా కాలేడు pawan kalyan, కనీసం అసెంబ్లీ గేటు కూడా తాకలేడు అనేసి ఎలాంటి అయితే ఘాటు విమర్శలు అయితే చేశారో ఈ రోజుగా pawan kalyan కళ నెరవేరబోతుందని చెప్పుకోవచ్చు. ఈవేళ మొట్టమొదటిసారిగా నారా chandrababu నాయుడుతో ముఖ్యమంత్రి హోదాలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆ తర్వాత pawan kalyan deputy cm హోదాలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే ఇదన్నింటికీ కూడా చూసుకుంటే కనుక పది సంవత్సరాల్లో ఈ పది సంవత్సరాలు చాలా ఆటుపోట్లు కూడా చూశారని చెప్పుకోవచ్చు. pawan kalyan ఒక ఎమ్మెల్యేగా శాసనసభలో అడుగు పెట్టడానికి పది సంవత్సరాలు పట్టిందని చెప్పుకోవచ్చు. అయితే అతని కలను pithapuram నుంచి పోటీ చేసి డెబ్బై వేలు పైగా మెజార్టీతో గెలుపొంది ఈ రోజు అంటే వకీల్ సాబ్గా గేమ్ చేంజర్ గాను మ్యాన్ ఆఫ్ the match గాను కూటమిని ఏర్పాటు చేయించి ఈ రోజు అసెంబ్లీలో అడుగు పెడతాం దాదాపు భారీ మెజార్టీ తీసుకొచ్చాడని చెప్పుకోవచ్చు. అయితే కనుక ఏదైతే చెప్తున్నామో అతనికి ఏ శాఖ అయితే ఇచ్చారో గ్రామీణాభివృద్ధి కానీ ఏదైనా సరే వీటన్నిటి ఈ శాఖలన్నింటికీ నేను న్యాయం చేస్తాను అనేసి అధికారులతో కూడా అందరితో రివ్యూ ఏర్పాటు చేయించారు. అదేవిధంగా చూసుకుంటే కనుక డిప్యూటీ సీఎం హోదాలో మొదటి సంతకం కూడా చెప్పుకుంటే కనుక వ్యవసాయ వ్యవసాయ కూలీలందరినీ కూడా కరువు కరువు దాంట్లో తీసుకొచ్చి మొదటి సంతకం కూడా చేశారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఇప్పుడు ఇప్పుడు కనుక మన పార్టీ కార్యాలయంలో కూడా చూసుకున్నాం, అది అభిమానుల తాకిడి కూడా ఉంది. అయితే అభిమానులు ఎవరైతే ఉన్నారో అతనికి ఏదో కష్టం వచ్చిందని pawan kalyan చెప్పుకోవడానికి వస్తే కనుక కారు ఆపి మరీ కూడా అతని సమస్యను కూడా పరిష్కరించడం జరిగింది. రేపు మార్నింగ్ రేపు రేపటికల్లా మీ సమస్య తీరిపోద్దని చెప్పి కూడా వాగ్దానం చేయడం జరిగింది. నేను అసెంబ్లీకి వెళ్తాను, రేపు రేపు సాయంత్రం లోపల మీకు సమస్య క్లియర్ చేస్తాను కూడా మాట ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా కనుక చూసుకుంటే కనుక ఇప్పుడు ప్రస్తుతం అసెంబ్లీ అసెంబ్లీ చేరుకున్న pawan kalyan అసెంబ్లీ చేరుకున్న pawan kalyan ఇప్పుడు పొడియం స్పీకర్ బుచ్చయ్య చౌదరి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అదేవిధంగా చూసుకుంటే కనుక అయితే ఇప్పుడు ఏదైతే పది సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి చూసుకుంటే కనుక అతను ఎంత కష్టపడ్డాడో, ప్రతిపక్ష నేతలతో ఎన్నైతే ఘాటైన విమర్శలు చేయించుకున్నాడు, వ్యక్తిగతంగా గాను పరోక్షంగా గాను శారీరకంగా మానసికంగా ఎన్నో ఎదురు దెబ్బలు తింటానే ఉండి ఈ రోజు మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో అడుగు పెడతాం జరుగుతూ ఉంది. అంటే ఆంధ్రుల కళ కానీ జనసేన అభిమానులు కానీ అతను సినిమాని అభిమానులు కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చాలా కోలాహలంగా ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అయితే కనుక చూసుకున్నా కానీ అసెంబ్లీ బయట అభిమానులు తాకిడి తట్టుకోలేక పోలీసులు కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి చెప్పుకోవచ్చు. Chandu.
Right, thank you Madhu.
రైట్, మొదటిసారి అసెంబ్లీ గడప తొక్కబోతున్నారు జనసేన అధినేత deputy CM Pawan Kalyan. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రస్తుతం మనం chandrababu ఇంటి దగ్గర పరిస్థితి చూద్దాం. ఆయన అసెంబ్లీకి బయలుదేరే టైం కూడా అయిపోయింది కాబట్టి ప్రస్తుతం ఆ ఎమ్మెల్యేలతో కలిసి కూడా తర్వాత ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులు అర్పించి కూడా ఆయన అసెంబ్లీకి వెళ్ళేటువంటి అవకాశం నేపథ్యంలో ప్రస్తుతం అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజేష్ సిద్ధంగా ఉన్నారు chandrababu ఇంటి దగ్గర నుండి. రాజేష్, ఏంటి అప్డేట్స్?
ఎస్ చందు, మరి కాసేపట్లోనే ఒక మహా అద్భుతానికి ఒక అద్భుత దృశ్యం అనేది కూడా రాబోతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ సీఎం హోదాలోనే తన అసెంబ్లీలో అడుగు పెడతానంటూ కూడా chandrababu చేసిన శపథం మరి కాసేపట్లో నెరవేరబోతుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి కూడా భారీ స్థాయిలో కూటమి విజయం సాధించడంతో పాటు అటు డిప్యూటీ సీఎంగా కూడా pawan kalyan ప్రమాణ స్వీకారం చేశారు. సీఎంగా chandrababu కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే మరి కాసేపట్లో పదహారవ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి chandrababu ఇంటి దగ్గర నుంచి కూడా బయలుదేరబోతున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం chandrababu నివాసం దగ్గర ఉన్నాం. దానికి సంబంధించి కూడా పూర్తిగా విజువల్స్లో చూసుకుంటే మరి ఒక్క ఐదు నిమిషాల్లోనే chandrababu ఇక్కడ నుంచి బయలుదేరబోతున్నారు. ఇక్కడ ఏదైతే chandrababu అనుకుంటున్న శపథం ఏదైతుందో ఆ శపథం మరి కాసేపట్లో నెరవేరబోతుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా రెండు వేల ఇరవై నాలుగులో అసెంబ్లీలో సీఎం హోదాలను పెడతానంటూ కూడా అప్పుడు కొంత వైసీపీ చేసిన రాజకీయ పరిస్థితుల వల్ల శపథం చేసి chandrababu బయటికి వచ్చారు. అప్పటి నుంచి కూడా ఆయన అసెంబ్లీకి వెళ్ళలేదు. మళ్ళీ ఇవాళ ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత సీఎం హోదాలో మళ్ళీ తొలిసారిగా అసెంబ్లీకి వెళ్తున్నారు. మనం ప్రస్తుతంలో విజువల్స్లో చూసుకోవచ్చు. ఎక్స్క్లూజివ్గా మనం విజువల్స్లో చూసుకుంటే chandrababu ఇంటి దగ్గర నుంచి కూడా ఇప్పుడే బయలుదేరి అసెంబ్లీకి వెళ్తున్నారు. మనం పూర్తిగా విజువల్స్లో చూసుకుంటే కూడా కొత్త కాన్వాయ్లో తొలిసారిగా సీఎం హోదాలో మరి కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. సీఎం chandrababu కాన్వాయి chandrababu నివాసం నుంచి కూడా బయలుదేరిన పరిస్థితులు అయితే ఉంది. మన chandrababu కూడా ప్రజలకు అభివాదం చేస్తున్న పరిస్థితులు కూడా మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. పూర్తిగా అయితే ఇక్కడ నుంచి బయలుదేరిన అనంతరం కూడా వెంకటాయపాలెం వెళ్ళి అక్కడ ముఖ్య నాయకులతో కూడా ఎన్టీఆర్కి నివాళులు అర్పిస్తారు. నివాళులు అర్పించిన అనంతరం కూడా అసెంబ్లీకి chandrababu వెళ్తారు. అక్కడ ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి చేస్తారు. ఇవాళ ఎమ్మెల్యేగా సీఎంగా కూడా chandrababu తొలి ప్రమాణ స్వీకారం ఉంటుంది. తర్వాత డిప్యూటీ సీఎంగా pawan kalyan కూడా స్వీకార ప్రమాణ స్వీకారం చేస్తారు. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్న ఒక ప్రజాప్రభుత్వం కూడా ఏర్పడిన నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే chandrababu కంటే ఒక రెండు నిమిషాల ముందు pawan kalyan కాన్వాయ్ కూడా ఇదే రూట్లో వెళ్ళారు. డిప్యూటీ సీఎం హోదాలో pithapuram mla pawan kalyan కూడా వెళ్ళడం జరిగింది. ఒక రెండు నిమిషాల అనంతరం కూడా అదే రూట్లో కూడా chandrababu కూడా అసెంబ్లీకి బయలుదేరారు. ప్రస్తుతం అయితే ఎక్స్క్లూజివ్గా మన chandrababu ఇంటి దగ్గర నుంచి కూడా చూసుకుంటున్నామని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారో అటు సీఎంగా chandrababu ప్రమాణ స్వీకారం, అలాగే డిప్యూటీ సీఎంగా ఆ pawan kalyan, ఈ రెండు విషయాలు అనేది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఒక సరికొత్త అధ్యయనంగా చెప్పుకోవచ్చు. అటు పదేళ్ల సుదీర్ఘ రాజకీయ పోరాటం తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో అసెంబ్లీకి pawan kalyan వెళ్తున్నారు. రాజకీయ పరిస్థితుల వల్ల సీఎంగానే మళ్ళీ అడుగు పెడతానన్న chandrababu కూడా వెళ్తున్నారు. ఈ రెండు ఘటనలు అనేది ఇవాళ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కూడా ఒక మైలురాయిగా నిలిచిపోయే పరిస్థితులు నేను చెప్పుకోవచ్చు. పూర్తిగా భారీ స్థాయి భారీ విజయం, ఆ కూటమి విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. అటు డిపాజిట్లు కూడా వైసీపీకి రాని పరిస్థితి అయితే ఉంది. అటు సాధారణ ఎమ్మెల్యేగానే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీకి రాబోతున్నారు. అలాగే జగన్ వైసీపీకి సంబంధించి కూడా ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇవాళ ప్రొటెం స్పీకరు chandrababu అలాగే pawan kalyan తర్వాత కూడా మహిళలతో ప్రమాణ మహిళా ఎమ్మెల్యేలతో ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఆ మహిళా ఎమ్మెల్యేల అనంతరం కూడా తొలిసారిగా గెలిచిన ఎమ్మెల్యేలు అలాగే సీరియల్ ప్రకారం ఏదైతే వాళ్ళ నేమ్ ఉందో ఆ నేమ్లో ఆల్ఫాబెటికల్ ఆర్డర్ దాంతోపాటు కూడా పూర్తిగా ప్రమాణ స్వీకారం చేయించడం జరుగుతుంది. రేపు మరికొంతమందిని ప్రమాణ స్వీకారం చేయించిన అనంతరం కూడా కొన్ని బిల్లుని అసెంబ్లీలో పాస్ చేసి రెండు రోజుల పాటు పూర్తిగా అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఇవాళ రేపు ఈ రెండు రోజుల పాటు కూడా అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితం chandrababu ఇక్కడ నుంచి chandrababu కూడా బయలుదేరి వెళ్ళారు. ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులు అర్పించిన అనంతరం కూడా ఇవాళ రేపు ప్రమాణ స్వీకారం ఉంటుంది.
రాజేష్ రాజేష్
తర్వాత chandrababu కుప్పం పర్యటన కూడా ఉంది. అయితే ఇవాళ జరగబోయే ఈ ఒక అద్భుతమైన దృశ్యానికైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పటికే సెక్యూరిటీ పరంగా కూడా అన్ని పోలీసులు అటు అన్ని ఏర్పాట్లు చేశారు. అటు chandrababu ఇంటి దగ్గర నుంచి కూడా వెంకటాయపాలెం వెళ్ళి అక్కడ నుంచి ఎన్టీఆర్కి నివాళులు అర్పించిన అనంతరం కూడా అక్కడ నుంచి అసెంబ్లీకి వెళ్తారు తొమ్మిదిన్నరకి. ఎస్ చెప్పండి చందు.
రైట్ రాజేష్, అంటే జగన్మోహన్ రెడ్డి మన వాయిస్ వినిపించాలి అని చెప్పారు అసెంబ్లీలో, మరి రానట్టేనా ఈరోజు? అదీ కాక విజిటర్ విజిటింగ్ పాసెస్ని కూడా అలో చేయట్లేదు. ఎవరైతే ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తున్నారో ఎమ్మెల్యేలు, వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా అలో చేయనట్టు తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
రాజేష్, ముఖ్యంగా మన వాయిస్ వినిపించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది, అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. మరి ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి, ఆయన అటెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా, లేదంటే ఆల్రెడీ పులివెందుల టూర్ ఫిక్స్ అయింది కాబట్టి అటు వెళ్ళే అవకాశాలు ఉన్నాయా? మరోవైపు విజిటర్ పాసెస్ని కూడా అలౌ చేయట్లేదు అసెంబ్లీ సమావేశాల దగ్గరికి. అటు ఎవరైతే ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారో ఈరోజు వాళ్ళకి సంబంధించి కుటుంబ సభ్యుల్ని కూడా ఇక్కడ అలౌ చేయట్లేదు అనేది కూడా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్, ఖచ్చితంగా అయితే జగన్మోహన్ రెడ్డి నిన్న కీలక మీటింగ్ కూడా చేయడం జరిగింది. పార్టీ నాయకులకు సంబంధించి రాబోయే రోజులు ఎలా ఉండాలి, ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలని కూడా దిశానిర్దేశం చేశారు. ఎన్నికల ఫలితాలకు సంబంధించి కూడా పూర్తిగా ఒక పోస్ట్ మార్టం అయితే నిర్వహించారు. అయితే అసెంబ్లీకి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రమాణ స్వీకారం అనంతరం కూడా కొన్ని అసెంబ్లీ జరిగే పరిస్థితులను బట్టి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే నిన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాటలను కూడా మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికైతే అసెంబ్లీకి వచ్చే ఆలోచనలోనే ఉన్నారు. అయితే ఆ అసెంబ్లీలో సంఖ్యాబలం చాలా తక్కువ ఉన్న నేపథ్యంలో తమకు మాట్లాడే టైం కూడా ఇచ్చే అవకాశం లేదు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. పూర్తిగా ప్రజాక్షేత్రంలో ఉండే విధంగా కూడా కార్యాచరణ ఉండబో ఉండాలని కూడా చెప్తూ వస్తున్నారు. అయితే కొంత అసెంబ్లీలో జరిగే పరిణామాలను బట్టి అసెంబ్లీ నుంచి ఏదైతే రెండు వేల పద్నాలుగు అసెంబ్లీని ఎలా అయితే బాయ్కట్ చేస్తారో అలా బాయ్కట్ చేసే ఉద్దేశం అయితే ఇప్పుడు కాకపోయినా సరే ఫ్యూచర్లో ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. వైసీపీ అయితే ప్రస్తుతానికి అసెంబ్లీకి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. ఇక అసెంబ్లీలో సంబంధించి కూడా వివిఐపీలు ఇవాళ చాలామంది తొలిసారిగా గెలిచిన వాళ్ళు కావచ్చు, అటు pawan kalyan అలాగే cm chandrababu ప్రమాణ స్వీకారాలు ఉన్న నేపథ్యంలో పాసులు కూడా చాలా లిమిట్గానే ఇవ్వడం జరిగింది. పూర్తిగా అయితే అటు మీడియాకి అలాగే వివిఐపీలకు మాత్రమే పాసులు ఇవ్వడం జరిగింది. దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై మందికి మాత్రమే ఆ పాసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. పూర్తిగా అయితే విజిటర్స్కి అయితే పబ్లిక్కి అయితే అలాంటి ఈ విజిటర్స్కి అయితే ఎలాంటి పర్మిషన్ అనేది లేదని చెప్పుకోవచ్చు. పూర్తిగా మనం విజువల్స్లో చూసుకున్నట్టయితే దాదాపు ఇప్పటికే అందరూ ఎమ్మెల్యేలు అలాగే విఐపీలు మినిస్టర్లు కూడా ఇదే రూట్లోంచి బయలుదేరి వెళ్ళడం జరిగింది. పూర్తిగా మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే మరికొద్ది సేపట్లోనే తొమ్మిదిన్నరకి అసెంబ్లీ కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇవాళ ప్రమాణ స్వీకారం చేయించిన అనంతరం కూడా ఇవాళ రేపు ప్రమాణ స్వీకారం, అలాగే రేపు కొన్ని ప్రసంగాలు సీఎం హోదాలో chandrababu, అలాగే deputy cm హోదాలో pawan kalyan అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. కొన్ని బిల్లులు ల్యాండ్ టైటిల్ యాక్ట్ లాంటి బిల్లును కొన్ని రద్దు చేస్తూ కూడా నిర్ణయం తీసుకునే నేపథ్యంలో వాటిని రేపు అసెంబ్లీలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అయితే పూర్తిగా అయితే వైసీపీకి సంబంధించి ఇంకొక విషయం మనం గమనించినట్లయితే అసెంబ్లీలో సంఖ్యాబలం తక్కువ ఉన్నప్పటికీ కూడా మండలిల మీద కూడా వైసీపీ కొంత ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మండలిలో ఎమ్మెల్సీలకు వైసీపీ బలం ఉన్న నేపథ్యంలో అసెంబ్లీలో పాస్ అయిన బిల్లుని ఏదైతే గతంలో రివర్స్లో టీడీపీ బలం ఎలాగుందో ఇప్పుడు వైసీపీకి మండలిలో బలం ఉన్న నేపథ్యంలో ఆ మండలిలో గట్టిగా పోరాటం చేయాలి అని కూడా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీలకు జరిగిన మీటింగ్లో కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. పూర్తిగా ఎన్నికల ఫలితాల అనంతరం కూడా కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఎమ్మెల్సీలకు సంబంధించి అయితే జగన్మోహన్ రెడ్డి చాలా గట్టి నమ్మకంతో ఉన్నారు. మండలిలో వైసీపీకి బలం ఉన్న నేపథ్యంలో బిల్లులను అక్కడ అడ్డుకొని తమ వాయిస్ అనేది మండలిలో వినిపించాలి అనేది కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచనగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్న ఒక అపూర్వమైన ఘట్టానికైతే మరి కాసేపట్లో టైం రానుందని చెప్పుకోవచ్చు. అటు సీఎం హోదాలో chandrababu, అలాగే పది సంవత్సరాల తర్వాత అలాగే ఎన్నో రాజకీయ విమర్శలు, వ్యక్తిగత విమర్శలు చేసినప్పుడు కూడా pawan kalyan భరించి పదేళ్ల పాటు రాజకీయ పోరాటం అనంతరం కూడా deputy cm హోదాలో కూడా అసెంబ్లీలోకి అడుగు పెట్టడం తొలిసారిగా అటు ఎమ్మెల్యేగా గెలవడంతో పాటు అటు మంత్రిగా కూడా చాలా కీలక శాఖలు pawan kalyan తీసుకోవడం, deputy cm ఏదైతే ఆల్మోస్ట్ సీఎంకు ఉన్న ప్రోటోకాల్ కూడా pawan kalyanకి ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా అసెంబ్లీ అసెంబ్లీలో కూడా pawan kalyan కాన్వాయ్ కూడా ప్రత్యేకమైన రూటును కూడా కేటాయించారు. అటు chandrababuకి pawan kalyanకి వీళ్ళిద్దరికీ మాత్రమే ఒక ప్రత్యేకమైన రూటును కూడా అసెంబ్లీలో ఇవ్వడం జరిగింది. జగన్ కూడా సాధారణ ఎమ్మెల్యేలాగే రావడం జరుగుతుంది. అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నట్టుగా కూడా అటు chandrababu, అలాగే pawan kalyan, అలాగే జగన్మోహన్ రెడ్డి ఇలా ముగ్గురిని అనేది కూడా మరి కాసేపట్లో అసెంబ్లీలో మనం చూడబోతున్నాము. అటు chandrababu ఎదురుగా pawan kalyan, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎదురుగా chandrababu, pawan kalyan, ఇలా ముగ్గురు కూడా ఒకరి ముందు ఒకరు ప్రమాణ స్వీకారం చేసుకోవటం అనేది ఈ వ్యూ కోసం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలు కూడా ఎంతో వెయిట్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ వ్యూ అనేది మరి కాసేపట్లోనే చూడబోతున్నామని చెప్పుకోవచ్చు. పూర్తిగా అసెంబ్లీ ఆ సమావేశాలకు సంబంధించి రెండు రోజుల పాటు జరిగే ఈ సమావేశాలకి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. రేపు స్పీకర్ ఎన్నిక ఉంటుంది. ఇవాళ ప్రొటెం స్పీకర్ హోదాలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేయించిన అనంతరం కూడా రేపు రేపు స్పీకర్కి అలాగే డిప్యూటీ స్పీకర్కి సంబంధించి కూడా నోటిఫికేషన్ ఇవాళ రిలీజ్ అవుతుంది. అయితే మరి కాసేపట్లోనే chandrababu, pawan kalyan కూడా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇప్పటికే ఇద్దరు నేతలు కూడా తమ ఏరియా నుంచి కూడా బయలుదేరడం జరిగింది. Chandu.
Right Rajesh, thank you. మరి కాసేపట్లో ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. రెండు రోజుల పాటు ఈ సమావేశాలు కొనసాగనున్నాయి. టీడీపీ, janasena, bjp కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం అసెంబ్లీ దగ్గర పరిస్థితిని వివరించడానికి మా ప్రతినిధి శ్రీరామూర్తి సిద్ధంగా ఉన్నారు. శ్రీరామూర్తి, రెండు రోజుల పాటు జరిగే ఈ సభా కార్యక్రమాల్లో కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేయనున్న తెలుస్తోంది. ముఖ్యంగా ఇప్పుడు chandrababu తర్వాత డిప్యూటీ సీఎంగా pawan kalyan, ఆ తర్వాత మిగతా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ప్రమాణ స్వీకారం చేస్తారు. ఎక్కడి వరకు వచ్చింది కాన్వాయ్? ఇంకా ఎంతసేపట్లో అక్కడికి చేరుకునే అవకాశం ఉంది? ఏపీ అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో అసెంబ్లీ వద్ద కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. అసెంబ్లీ పరిసరాలు పోలీసు వలయంలో ఉన్నాయి. వెంకటాయపాలెం నుంచి అసెంబ్లీ వరకు కూడా పోలీసులు మోహరించారు. ఇక chandrababu కాన్వాయ్ chandrababu ఇంటి నుంచి బయలుదేరడం కూడా జరిగింది. వెంకటాయపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి cm chandrababu నివాళులర్పించనున్నారు. ఇక అక్కడి నుండి ఎమ్మెల్యేలతో కలిసి ఎవరైతే ఈరోజు ప్రమాణ స్వీకారం చేయనున్నారో మొదటిగా chandrababu, తర్వాత డిప్యూటీ సీఎంగా pawan kalyan, ఆ తర్వాత మిగతా ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రస్తుతం అసెంబ్లీ దగ్గర సిచ్యువేషన్ మనకి చెప్పడానికి మా ప్రతినిధి శ్రీరామూర్తి సిద్ధంగా ఉన్నారు. శ్రీరామూర్తి, వెంకటాయపాలెంలో ఎన్టీఆర్కి నివాళులు, ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులు అర్పించిన తర్వాత అసెంబ్లీకి chandrababu కాన్వాయ్ చేరుకోబోతుంది. ఇంకా ఎంత సమయం పట్టే అవకాశం ఉంది? అక్కడ భద్రత అది ఏ విధంగా ఉంది అసెంబ్లీ వద్ద?
ఆ చందు, మనం అమరావతిలోని అసెంబ్లీ దగ్గర ఉన్నాం. ఇప్పుడు అసెంబ్లీ దగ్గర చూసినట్లయితే ఎటు చూసినా భద్రత భద్రతా వలయంలో ఉంది. ఒక్కొక్కరిగా ఎమ్మెల్యేలు ఇక్కడికి వచ్చి చేరుకుంటున్నారు. తొమ్మిది నలభై ఆరు నిమిషాలకి ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. మొదటగా cm chandrababu నాయుడు వెంకటాయపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి ఆ నివాళులు పూలమాల వేసి నివాళులు అర్పించిన తర్వాత ఇక్కడికి చేరుకుంటారు. ఆ ప్రస్తుతం ఆ వివిధ జిల్లాల నుంచి అందరూ కూడా ఎమ్మెల్యేలు ఇప్పుడు అసెంబ్లీకి చేరుకుంటున్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి అసెంబ్లీ సమావేశం అంటే పదహారవ అసెంబ్లీ సమావేశానికి ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా చేరుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఇప్పటివరకు వచ్చిన ఎమ్మెల్యేలో చాలామంది అయ్యన్న పాత్రుడు, అలాగే మండలి బుద్ధప్రసాద్ ఇట్లా ఒక్కొక్కరిగా ఇక్కడికి చేరుకున్నారు. అయితే అందరూ కూడా టైము సమీపిస్తుంతో ఒక్కొక్కరిగా వస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు దారి.